నిన్న యూఏఈలో జరిగినటువంటి టీ ట్వంటీ మ్యాచ్లో పాకిస్తాన్ ఘోర పరాజయం అయిపోయింది. నూట ఇరవై ఎనిమిది టార్గెట్ ఇచ్చింది, కానీ ఎంత దరిద్రంగా ఆడిందంటే అంత దరిద్రంగా ఆడింది. అంటే ఇండియా టీంతో కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోతుంది. అంటే టీంకి ధీటైనటువంటి టీం అన్న ఒక పోటీని ఇవ్వలేకపోయింది. పైగా కోహ్లీ లేడు కాబట్టి గెలవచ్చు అన్నటువంటి కొంతమంది మాజీ క్రికెటర్లకు కూడా వీళ్ళందరూ షాక్ ఇచ్చారు. వీళ్ళ ప్లాన్ ఏంటో వీళ్ళ ఇదేంటో అర్థం కాదు. కోచ్ కూడా నిన్న షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం వల్ల కొంచెం నిరాశ చెందాను అన్నాడు. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఓటమి మీద పాకిస్తాన్ అభిమానులే వాళ్ళ టీంని ట్రోల్ చేస్తున్నారు. ఇలాంటి పిల్ల బచ్చే టీంతో భారత్ ఆడి భారత్కే పరువు నష్టం తప్ప ఉపయోగం ఏమీ లేదు. ఇలాంటి పిల్ల బచ్చే వాళ్ళతో ఆడాల్సిన అవసరం లేదు. పైగా వీళ్ళు పాకిస్తాన్ పరువు తీయడానికే ఉన్నారు మా వాళ్ళందరూ. ఎందుకు పనికిరానాట, కనీసం పోటీ అయినా ఇవ్వాలి కదా. ఆరు బాల్కి ఆరు సిక్స్లు కొడతాను అన్నాడు, చివరికి ఫస్ట్ బాల్కి అయిపోయాడు అంటూ ఒక అభిమాని అయితే గట్టిగానే ట్రోల్ చేశాడు. మరొక కొంతమంది అభిమానులు ఇంకా పాకిస్తాన్లోనైతే పూర్తి క్రికెటే చూడడం మానేశారు. ఇంత పేవలమైనటువంటి దరిద్రంగా ఆడినటువంటి టీంని ఎవడ పంపించమన్నాడు? భారత్ ఇప్పటికే కసి మీద ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి తర్ఫీదు ఇచ్చి పంపించాలి? అందరూ కూడా ఎందుకు పనికి రాకుండా ఫస్ట్ బాల్కే అయిపోవడం ఏంటో అర్థం కాలేదు. అది గోల్డెన్ డక్అవుట్. ఇప్పుడు పాకిస్తాన్ ఫ్యాన్స్ కూడా ఏడుస్తున్నారు.